అంటే మనలో వేస్ట్ అనేది ఉండడానికి వీల్లేదు. దేవుని బిడ్డల్లో వేస్ట్ ఉండడానికి, దేవుని ఆశీర్వాదాలు మనం కొన్నిసార్లు పొందలేకపోవటానికి కారణం ఏంటంటే, ఖచ్చితంగా నేను చెప్పగలను, మన కోపమే. కొంతమంది తెలివిగా అడగొచ్చు నన్ను, ఏమండి కోపపడు కానీ పాపం చేయొద్దన్నాడు, మీ కోపం సూర్యుడు ఉదయించినప్పటి నుంచి అస్తమించేలో పోవాలన్నాడు, పగల కోపం పడితే అన్నాడు కదండి. కోపడు కానీ పాపం చేయొద్దు అన్నాడు అంటే అర్థం ఏంటి? అది ఏ కోపం? దేవుని నీతి సంబంధమైన కోపం, బుద్ధి రప్పించే కోపం. హల్లెలూయా. పేతురు గారు మహా కోపిష్టి కదా. పేతురు గారు మహా చెప్పరే, తొందర ఉంది, దుడుకు ఉంది, దేనికైనా ముందు చేస్తాడు, ఏదైనా చేసేస్తానంటాడు, చేసేసిన తర్వాత అయ్యో ఎందుకు చేశాను అనుకుంటాడు. హల్లెలూయా. ఇంత అన్ని బాధలే, అన్నీ మహా ఉద్రేకం ఎక్కువ వీరికి. ఏదైనా ముందే, దేవుడి కార్యాల్లో ముందే. చెప్పండి, ఏ కార్యాల్లో ముందు? అన్నిటిలో ముందే అయినా సరే. మొత్తం మీద ఆ కోపాన్ని యేసయ్య గురించి ఎప్పుడు మాట్లాడాడంటే, ఒకరోజు వచ్చాడు. మరి ఎవరి మీద కోపం వచ్చిందో ఈ అయ్యగారికి, ఎవరి మీద కోపం వచ్చిందో తెలియదు. కోపం వచ్చి ఒక రోజు వచ్చాడు. అయ్యా నాకు తెలియక అడుగుతాను, ఎవడన్నా మా ఎడలు తప్పిదం చేసాడు అనుకో, అసలు ఎన్నిసార్లు క్షమించాలి? క్షమించు క్షమించు అంటున్నావుగా, క్షమిస్తేనే క్షమిస్తాను అంటున్నావు కదా నువ్వు, అసలు మాకు నేర్పిన ప్రార్థనలు అదే చెప్పావు కదా, క్షమించమని చెబుతున్నావు కదా, అసలు ఒకడు తప్పిదం చేశాడు ఎన్నిసార్లు క్షమించాలయ్యా రోజులో అన్నాడు. అని యేసయ్య చెప్పేదాకా ఆగల, ఆన్సర్ కూడా ఈయనే చెప్పాడు. హల్లెలూయా. అంటే వీళ్ళు ఎంత తొందర ఉందో చూడండి, ఎంత ఆతృత ఉందో చూడండి. ఒక సంగతి నేర్చుకోవాలని, ఒక సంగతి తెలుసుకోవాలని, లేకపోతే ఒక సంగతి ఆయన ఇష్టంలో ఏమన్నా దేవుడి చిత్తం ఏమన్నా దొరుకుద్దేమోనని. నా మాట జాగ్రత్తగా వినండి, ప్రతి మాట. ఆయన ఇష్టం ఏమన్నా దేవుని చిత్తంలో దొరుకుద్దేమోనని. అయ్యా 7 సార్లు మట్టుగా ఆయన జవాబు చెప్పేదాకా అగల. 7 సార్లు క్షమిస్తే సరిపోద్దా రోజులో? 7 సార్లు. ఎన్నిసార్లు? 70 రోజులకైనా మనం ఒక్కసారి కూడా క్షమించడానికి ఇష్టపడం. నేను నిందించాలనుకోవట్లేదు. మన అంతరంగంలో ఉన్న దాన్ని పరిశుద్ధాత్ముడు బయలుపరుస్తున్నప్పుడు మనం ఎవరికి వాళ్ళంగా సరి చేసుకునే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. హల్లెలూయా. మీకు ఒక సంగతి చెప్పమంటారా? కోపం అనేది కూడా అది ఒక పాపం. పాపంలో అదేం చేస్తుందంటే మనస్సును కల్మషం చేసి, మనిషిని మనశ్శాంతిగా ఉండకుండా చేసి, ఆరోగ్యాన్ని దొంగిలించి, దేవునికి దూరం చేసి, చేసిన ప్రార్థన ఆలకించకుండా అడ్డుగోడలుగా నిలబడి మనకి దేవుణ్ణి ఏం చేస్తుంది తెలుసా? ఆశీర్వాదాలకు దూరం చేసేస్తుంది.
ఈరోజు చాలాసార్లు మనం అనుకుంటుంటాం, అయ్యా ఎందుకనండి, ఎందుకనండి, ఎందుకనండి అనుకుంటుంటాం. కానీ నేను మరలా చెప్తున్నాను, కోపపడకూడదు. కోపం అనేది మనలో ఉండకూడదు, విసర్జించమని దేవుడు చెప్తున్నాడు. ఏ కోపాన్ని? నరుని కోపం. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు వెంటనే యేసయ్య పేతురుతో అన్న మాట ఏంటంటే, పేతురు ఏంటయ్యా ప్రశ్న నువ్వే అడిగావు, జవాబు నువ్వే చెప్పావు, అంటే 7 సార్లు క్షమించి ఎనిమిదోసారి ఏం చేద్దామని చెప్పరే? ఎనిమిదోసారి ఏం చేద్దామని? ఏం లేదులయ్యా చెప్పు, ఏం లేదులే నువ్వు చెప్పు, నేనేదో చేద్దాం అనుకున్నా కానీ నువ్వు చెప్పిన దాన్ని వింటాలా చెప్పు. మొత్తం మీద ఆ మనసు ఉన్నందుకే పేతురుని దేవుడు వాడుకున్నాడు. మనం అంటాం ఇక ఎవరిది మాట విన్నా నేను. హల్లెలూయా. మనం ఏమంటాం, ఎవరి మీద అన్న బాధ వచ్చిందనుకో, ఎక్కువసార్లు వాళ్ళే మనల్ని బాధ పెట్టారనుకో, ఇది ఎవరి మాట నేను విన్నో అంటాం కదా. కానీ పేతురుని దేవుడు ఎందుకు కనికరించాడని, ఎందుకు ఆశీర్వదించాడంటే, పేతురుని చేసేదంతా చేసినా సరే నువ్వు చెప్పిందంటే చెప్పు అని మనసారా ఇష్టపడే వ్యక్తి పేతురు. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు కొంతమంది అంటుంటారు, ఏమండి వాళ్ళ ఎవరినన్నా క్షమిస్తానేమో కానీ వాళ్ళు మాత్రం నేను ఇక అసలు వాళ్ళతో నాకు వద్దండి, వాళ్ళు క్షమించలేనండి, ఇక వాళ్ళ మీద నేను ప్రేమ చూపలేనండి అనుకుంటాం మనం కదా. నేను మీతో చెప్తున్నాను, ఎంతటి అభాగ్యులు మనం, ఎంతటి అపవిత్రులు మనం. మన యేసయ్య మనల్ని ప్రేమించలేదా? మన యేసయ్య మనల్ని కనికరించలేదా? మన యేసయ్య మనల్ని క్షమించలేదా? మనం ఆయన పాదాల దగ్గరికి వచ్చినప్పుడల్లా అయ్యా అని కేక పెట్టినప్పుడల్లా మనల్ని ఆయన అంగీకరించలేదా? హల్లెలూయా. ఈరోజు నేను మీతో చెప్తున్నాను, ఒకవేళ ఇంకా ఎంతమందిలో సమాధానము, శాంతి, కలవరం ఇవన్నీ దూరమైపోయి ఎంతమంది ఇంకా మనసులో దీవెనకరంగా జీవితంలో లేకుండా ఉన్నారో ఒక్కసారి పరీక్ష చేసుకోండి. ఒకవేళ నా హృదయంలో ఎవరి మీద నేను కోపాన్ని, ద్వేషాన్ని, కక్షను పెంచుకున్నానా అనే సంగతి ఆలోచన చేసుకుని ఈరోజు సరి చేసుకోగలిగితే నా దేవుడు తప్పకుండా ఏం చేస్తాడు తెలుసా? నీ ఆశీర్వాదాలను దొంగిలించిన సాతానుగాడిని ఆయన తరిమివేసి నీ ఆశీర్వాదాలు నీకు ఇస్తాడు. ఆయన శత్రువులో చేతుల్లో నుండి ఆయన లాగి నీ బ్రతుకుల్లో పెడతాడు ఆశీర్వాదాన్ని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పేతురు గారితో ప్రభు అంటాడు, 7 సార్లు మట్టుకు కదయ్యా, మీరే చెప్పండి ఎన్నిసార్లు మట్టుకు? 77 సార్లు అయినా నువ్వు క్షమించాలి. ఆమేన్. క్షమా హృదయం గొప్పదండి. ఏ హృదయం గొప్పది? మీకు మాట చెప్పనా, సమాధానకరమైంది. మనం నామోషి పడకుండా మనం ఏదో అనుకోకుండా, మన హోదాని మన స్థితిని చూడకుండా, లేకపోతే మన బాధను చూడకుండా మనస్సులో దేవుని పెట్టుకుని ఎదురు వ్యక్తితో కనుక మనం సమాధాన పడగలిగితే, కోపం తీసుకేసుకోగలిగితే ఎంత ఆశీర్వాదం, ప్రశాంతంగా ఉంటుందండి. భారం తొలగిపోద్దండి, గుండు బరువు అనిపించదండి. హల్లెలూయా. చాలా ప్రశాంతం. వెను వెంటనే ఎవరైనా తప్పిదం చేశారనుకో, వాళ్ళ మనసులో ప్రభు దగ్గరికి వచ్చి అయ్యా నన్ను క్షమించని అడిగి వాళ్ళ మనసులో నుంచి క్షమాపణ, వాళ్ళ మీద కోపం తీసేసుకుని వాళ్ళతో వెళ్ళి సమాధాన పడ్డామనుకో, అబ్బా ఎంత భారం దిగిపోతుందో తెలుసా. హల్లెలూయా.